ప్రియమైన దేవుని వారలారా, ప్రభు పేరిట అందరికీ హృదయపూర్వక వందనాలండి. పరిశుద్ధులు నీతిమంతులు సత్యం గ్రహించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు సబ్జెక్ట్ దేని గురించి అంటే, భగవాన్ దాస్ అనే ఒక బ్రదర్ ఉన్నారు. అతని వాక్యము సవాల్ విసురుతాడండి చాలా వింతగా. మరి బైబిల్ చదువుతుంటే ఆయన కండ్లు మరి కనిపిస్తావు కనిపించవు మరి నాకు తెలియదు. ఎంత ఏంటంటే ఆయన పరిగెత్తా ఉంటాడండి బాగా, do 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 ఏదో చెప్పుకుంటూ పరిగెత్తూ ఉంటాడు. ఇప్పుడు ఈయన కొన్ని సవాళ్ళు విసిరాడండి, మరి బైబిల్లో ఉన్నాయో లేవో మరి చూపిద్దామని వచ్చాను. ఒకసారి ఈయన వీడియో విందాము.
ఎంత అద్భుతంగా ఉందండి బైబిల్. ఇది అర్థం కాక తమ తమ స్వకీయ నాశనానికి అపార్థం చేసుకుని తాము తప్పిపోవటం మాత్రమే కాకుండా జనాన్ని తప్పించడానికి బలవంతం చేస్తున్నారు. నమ్ము దేవుడు, నమ్ము దేవుడు, నమ్ము. పోనీ దేవుడు నమ్ముతా, ఒక్క వచనం రా, ఒక్క వచనం చూపించు. దేవుడు అని నమ్మితే నిత్యజీవం వస్తుందని గాని, దేవుడు అని నమ్మితే నమ్మి బాప్తిస్మం తీసుకున్న సందర్భాలు ఒక్కటైనా కానీ, లేదంటే దేవుడు అని నమ్మితే నువ్వు ఈ లోకాన్ని జయిస్తావని గాని, దేవుడు అని నమ్మితేనే యేసు ప్రభుని నేను నీలో ఉంటాను అని దేవుడు చెప్పినట్టుగా గాని ఒక్కటి చూపించరా బాబు. ఒట్టి పుణ్యానికి మాట్లాడతారు తప్పించి వచ్చిన ఒకటి చూపించరా. నేను ఇలాంటి వాళ్ళందరికీ నేను చెప్పే మాట ఏంటంటే, నేను ఎన్ని చూపిస్తున్నా కూడా మీరు వినట్లేరు కదా. ఎందుకంటే మీరందరూ ఏం చేశారో తెలుసా? వీళ్ళని నమ్మారు. ఎవరిని? బోధకుల్ని నమ్మారు. నిజానికి నిజానికి నేను ఆ బోధకుల కోసం కాదు ఈ మాటలని చెప్తున్నది, విశ్వాసులైన మీకోసం. ఎందుకంటే విశ్వాసులైన మీరు బైబిల్ చదవకుండా వాళ్ళు చెప్పే మాటల మీద ఆధారపడి మీరు ఈరోజు తప్పు విధానంలో నమ్ముకున్నారు విశ్వాసాన్ని. తప్పు విధానంలో మీ విశ్వాసం అర్థం కాక అమాయకుల్ని మోసం చేస్తూ తిరుగుటమే మాత్రమే కాకుండా వాళ్ళు తిరిగి మరలా మన దగ్గరకు వచ్చేటారు, మీరు మోసం చేస్తున్నారు. వీడు కాకపోతే ఏంటిది? మీరు చెప్పినట్టు నమ్మమని ఒక వచనం కూడా లేదు, మీరు చూపించరు. ఎందుకంటే లేదు కాబట్టి మీరు చూపించలేరు. పైగా డిమాండ్లు, విశ్వాసుల దగ్గరికి వెళ్ళి బలవంతాలు మళ్ళీ ఏ కట్టడము అని చెప్పేసి ఒక వచనము లేదు, మీకు బైబిల్ సరిగా అర్థము కాలేదు. మనకు పై అధికారి ఎవరు? యేసు ప్రభు. యేసు ప్రభుకు పైన అధికారి ఉన్నది ఎవరైనా? దేవుడు. ఇంత క్లారిటీగా ఉన్న తర్వాత కూడా ఈ అబద్ధ బోధకులు, ఈ దొంగ బోధకులు, ఈ కుయుక్తి పరులు ఎంత ఘోరంగా మోసం చేసి మనలందరినీ బలవంతం చేస్తున్నారు అబద్ధాన్ని నమ్మించటానికి. నిజానికి నిజాన్ని సమాధి చేసి, సత్యాన్ని సమాధి చేసి, అబద్ధాన్ని నమ్మించి మీ చేత మిమ్మల్ని నరకానికి నడిపిస్తున్నది ఎవరు అన్న వాస్తవం అర్థం కాకపోతే నీ కర్మ, ఎవరేం చేసేది లేదు. నువ్వు ఎన్ని కోపంతో ఊగిపోయి వాక్యాన్ని చూడకుండా ఎన్ని కామెంట్లు పెట్టిన ప్రయోజనం అయితే, ఉపయోగం అయితే ఏం లేదబ్బా. ఏదో ఒక రోజు మీరు కళ్ళు తెరుస్తారని ప్రేమతో మాట్లాడుతున్నారు. సమస్తం తెలిసిన దేవుడు రాయించాడు, ఆజ్ఞాపించాడు, బిడ్డా యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని నమ్మి నీ నిత్యజీవం పొందు, అలా నమ్మి నిత్యజీవం పొందు అని రాశాడు.
కాదంటే ఎలా? ఒక్క రిఫరెన్స్ కూడా చూపించకుండా కాదంటే ఎలా? దేవుడు అని నమ్మి నిత్య జీవం పొందండి అని ఒక్క రిఫరెన్స్ అయినా చూపించరా? పుట్టి మాటలతో భయపెట్టడమే, బెదిరించడమే తప్పించి ఒక్క రిఫరెన్స్ అయినా చూపించరా? Single is enough. యేసు దేవుడు అని నమ్మితే నిత్య జీవం వస్తుందని గాని, యేసు దేవుడు అని నమ్మితే దేవుడు మనలో ఉంటాడని గాని, యేసును దేవుడు అని నమ్మి బాప్తిస్మం తీసుకున్న దాఖలాలు గాని, యేసును దేవుడు అని నమ్మితే తప్ప ఈ లోకాన్ని జయించలేమని గాని, ఒక్కటయ్యా ఒక్కటి అది చేత కాదు. కానీ ఉట్టిగానే బోల్డ్గా జాగ్రత్త జాగ్రత్త, ఆ ఏం జాగ్రత్త? నిజం చెప్పే వాళ్ళు ఉన్నారు జాగ్రత్త, యేసు దేవుడి కుమారుడు అని చెప్పే వాళ్ళు ఉన్నారు జాగ్రత్త. ఏ ఏం జాగ్రత్త? దేవుడు కాదు అనేది కాదు మన కాన్సెప్ట్. యేసు ప్రభుడు దేవుని కుమారుడు అనే నమ్మరా బాబు. అలా నమ్మితే నిత్య వస్తుంది, లాభం ఉంది నీకు. నువ్వు వచ్చిందే బైబిల్ దగ్గరికి అందుకు. కానీ ఆ విశ్వాసాన్ని కనుమరుగు చేస్తున్నారు కుయుక్తితో, చాలా తెలివిగా. కాబట్టి ప్రేమించి చెప్తున్నాను, దయ ఉంచి ప్రేమతో, సాత్వికముతో సాత్వికముతో మీ ఆత్మలను రక్షించగలిగే వాక్యాన్ని చెప్పాను. ఆ వాక్యాన్ని అంగీకరించండి, లేకపోతే మీ కర్మ.
ఇప్పుడు చూడండి ప్రియమైన దేవుని వారలారా, ఈ యొక్క బ్రదర్ వాక్యం విన్నారు కదా. అయితే ఈయన వచనాలు చూపించమన్నాడు, నేను చూపిస్తాను. యేసుప్రభుల వారు ఒక మాట అన్నారు, ఏమనంటే కండ్లుండి చూడరు, చెవులుండి వినరు, హృదయం ఉండి గ్రహించరు అని. నాలుక జాగ్రత్తనయ్యా కాపాడుకోనంటే కాపాడుకో, do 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 లడ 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 వాగుతూనే ఉంటారు. ఈయన ఈయన పరిస్థితి కూడా అంతే. ఇప్పుడు నేను వాక్యం చూపిస్తా బ్రదర్, మీరు ఎప్పుడు చూడలేదేమో, మరి నేను చూపిస్తాను. నీతిమంతులు పరిశుద్ధులు సత్యం గ్రహించండి. అన్నిటికీ ముందు ఒక వాక్యం చదువుదామండి. ఏదంటే వాక్యము ఏ వాక్యం అంటే పేతురు రెండవ పేతురు రెండవ పేతురు మొదటి అధ్యాయము రెండవ పేతురు మొదటి అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై ఇరవై ఒకటి అండి. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనమును పుట్టదని మొదట గ్రహింపవలెను. చూసారా, ఈ బైబిలు మనిషిని వల్ల కలగలేదు, దేవుని వల్ల కలిగిందని ఈ సందర్భం చెప్తుందండి. చూడండి, ఎలా అనగా ప్రవచనములు ఎప్పుడును మనిషిని ఇచ్చను బట్టి కలగలేదు కానీ కలగలేదు కానీ మనుష్యులు పరిశుద్ధ ఆత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి. దేవుని మూలముగా పలికిరి. బైబిల్ ప్రవచనం అని బైబిల్ బైబిల్లో ఉన్నదంతా పరిశుద్ధాత్మ ప్రేరణతోనే రాయబడినది అని బైబిల్ చెప్తుంది. అంటే ఇందులో ఒక్కటి తప్పు లేదని చెప్తుంది, ఏది మనుషులతో జరగలేదని ఈ సందర్భం చెప్తుంది. ప్రియమైన వాళ్ళారా, బైబిల్ మీద ఆధారపడ్డ వారందరూ గ్రహించండి.
అయితే ఇప్పుడు ఈయనకు రుజువు కావాలి చూడండి. రుజువు ఏం కావాలంటే యేసు ప్రభుల వారు దేవుడు అని ఉన్న వచనము ఒక్కటి చూపించమన్నారు. చూడండి ప్రియమైన వాళ్ళారా, చూపిస్తున్నాను. రెండవ తిమోతి అండి, తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనం చూడండి. సారీ, మొదటి తిమోతి అండి, మొదటి తిమోతి రెండో అధ్యాయము మూడవ వచనము ఏముందంటే చూడండి, ఇదియు మంచిదనియు మన రక్షకుడగు దేవుని దృష్టికి. రక్షకుడు ఎవరండి? యేసు ప్రభుల వారు కాదా? యేసు ప్రభుల వారి గురించి మాట్లాడుతున్న సందర్భం ఇది. తిమోతికి పౌలు గారు రాస్తూ తిమోతి పత్రికలో దే రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమై ఉన్నది. ఏదో ఒకటి అనుకూలమై ఉన్నది. ఎవరి దృష్టికి? మంచిదంటే ఎవరి దృష్టికి అంటే రక్షకుడగు దేవుడు. ఎవరు? యేసుప్రభుల వారు కాదా? సూటిగా ఉంది కదండి. సూటిగా లేదంటారా? అయితే ఇంకొక వచనం కూడా చూద్దాం. అపోస్తల కార్యములు ఇరవయో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం అండి. ఇరవై ఎనిమిదవ వచనం చూడండి. దేవుడు తన స్వరక్తం ఇచ్చి, ఎవరిచ్చారండి? తండ్రి ఇచ్చారా, కుమారుడు ఇచ్చారా? భగవాన్ దాసు గారు, మీ టీంలో వాళ్ళందరికీ ఈ వీడియో పంపండి బ్రదర్. నిత్య జీవం వస్తుంది, నిత్య జీవం వస్తుంది అని చెప్తున్నారు మీరు. ఏదో ఆ నిత్య జీవం వస్తూ రాదు, దేవుడు వచ్చాక తేలుతుంది బ్రదర్, ఎవరికి వస్తుంది ఎవరికి రాదు అనేది. స్వరక్తం ఇచ్చి దేవుడు తన స్వరక్తం ఇచ్చాడంట. ఎవరిచ్చారు స్వరక్తము? దేవుడు కదా, యేసు ప్రభుల వారు కాదా స్వరక్తం ఇచ్చింది? అంటే మీ కళ్ళు కనిపించలేదా? ఈ వాక్యం చదవలేదు ఎప్పుడు? ఒక్క వచనం చూపించమంటారు, అది ఇప్పుడు నేను చూపించాను. బ్రదర్స్, ఈ భగవాన్ దాసు ఇనే వీడియోలు వీరు ఎవరైనా సరే వీళ్ళ టీంకి పంపించండి బ్రదర్ ప్లీజ్. ఇది చదవమనండి, కొంచెం దగ్గర ఉన్న ఖండించండి. బైబిల్కి వ్యతిరేకం వెళ్ళి ఎక్కడ వెళ్దాం అనుకుంటున్నావు బ్రదర్? నువ్వు వెళ్ళడం కాకుండా మమ్మల్ని కూడా నడిపిస్తావు అని ఒకసారి గద్దించండి బ్రదర్. ప్రేమతో గద్దించండి, గొడవ చేయకండి. వింటే వినని, లేకపోతే లేదు. స్వరక్తం ఇచ్చి దేవుడే స్వరక్తం ఇచ్చాడని ఇంత సూటిగా చెప్తుంటే ఒక్క వచనం చూపించండి, ఒక్క వచనం చూపించండి, ఏమిటండి? చూడండి, ఇంకా కూడా చూపిస్తాను. యోహాను సువార్త ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిది వచనం ఇది కూడా.
చూడండి ప్రియమైన వాళ్ళరా, నీతిమంతులు పరిశుద్ధులు మీ బైబిల్లో ఉన్నాయో లేవో ఈ వచనాలు చూడండి. నేను నేను ఏమైనా నా సొంతం చెప్తున్నా, ఉన్నాయో లేవో చూడండి. చూడండి, అందుకు తోమా ఆయనతో నా ప్రభువా నా దేవా అన్నాడు. దేవా అని ఎవరిని అన్నారు? దేవా అంటే ఏంటిది? దేవా అన్నాడు కదా ఆయన. పర ఎవరు? యేసు ప్రభులు వారిని తోమ గారు దేవా అని పిలుస్తున్నాడు. ఇంకేం కావాలండి నీకు? ఇంకేం కావాలి? దేవుడని ఒక్క వచనం చూపించమన్నారు కదా. నీకు విషయం తెలుసా? పాత నిబంధనలు యెహోవా దేవుడు అంటున్నావు కదా, ఆ యెహోవా దేవుడు కూడా ఈయననే. శరీరం ధరించుకున్న ముందు ఆత్మగా ఉన్నాడు, ఆత్మకి యెహోవా అని పేరు. నువ్వు ఒక్కటే దేవుడు అంటున్నావు కదా, నేను ఇద్దరు దేవుళ్ళు అంటున్నాను. పా తండ్రి అయిన దేవుడు భూమి మీదకి రాలేదు సహోదరా. చదువు కొంచెం గ్రహించు. పరుగెత్తా ఉంటావు do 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 do. నీ వీడియోలు అన్నీ ఎట్లా ఉంటాయి తెలుసా? ఒక పరుగుడే పరుగుడు, అడో అడో ఏదో ఏదో చెప్తూనే ఉంటావు, వినవు, గ్రహింపవు. పరుగులు తీసుడే. నీతిమంతులు పరిశుద్ధులు భగవాన్ దాస్ టీంలో ఉంటే మీరు అక్కడి నుంచి తప్పించుకోవాలని నా మనవి. ఎందుకు అంటే చూడండి, ఇప్పుడు వాక్యం ఉన్నా కూడా లేవంటున్నాడు. అపొస్తలుల కార్యములు పౌలు గారు చెప్తున్నాడు ఏమనంటే ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో దేవుడే తన సొంత రక్తం ఇచ్చాడు అని వాక్యం ఉంది. నా ఒక్క వచనం చూపించమన్నాడు. ఎంత అన్యాయం అండి. తండ్రి అయిన దేవుడు వేరు, కుమారుడైన దేవుడు వేరు ఉంది, లేదని ఎవరు చెప్పట్లేరు. మరి మీరు ఎవరిని మార్చాలనుకుంటున్నారో అర్థం అవ్వట్లేదు. యెహోవా యేసు ప్రభుల వారు అంతకుముందు దేవుడిగా ఉన్నాడు అన్న సందర్భం చాలామందిది ఉంది. మీరేమంటే మొత్తానికి నేను మనిషినే అనే రీతిగా మీరు అంటున్నారు. దేవుడు మనిషిలో వచ్చాడు అని నేను చెప్తున్న సందర్భం. మనతో సమానుడు కాదు యేసు ప్రభుల వారు, ఇది గుర్తుపెట్టుకోండి. దేవుడు అన్న మాట ఉంటే చూపించండి అన్నారు కదా, నేను దేవుడు అనే మాట చూపించాను బ్రదర్స్. మరి మీకే మీరు దీనికి ఏం రిప్లై ఇస్తారో మరి చూద్దాం, ఓకేనా బ్రదర్స్? గ్రహించండి, ఇద్దరు దేవుళ్ళు ఉన్నారు బ్రదర్. ఎందుకు ఇద్దరు దేవుళ్ళని ఒప్పుకోవడానికి మీకు మనసు ఒప్పట్లేదు? కుమారుడైన దేవుడు, తండ్రి అయిన దేవుడు. తండ్రి అయిన దేవుడు పరలోకమందు ఉన్నాడు. దేవుని ఆత్మని కుమారుడిగా భూమి మీదకి వచ్చాడండి. అలాగే పాత నిబంధనలో కుమారుడని చెప్పుకోలేదు, కొత్త నిబంధనకు వచ్చాకనే కుమారుడని చెప్పుకున్నాడు. అంటే పాత నిబంధనలో దేవునితో సమానుడే. ఎలా సమానుడు అంటే దేవుని ఆత్మ, దేవుడు దేవుని ఆత్మ ఒకటే కదా, నేను నా ఆత్మ ఒకటే కదా, నేను నా నా మా నోటి శబ్దం ఒకటే కదా, నాలో నుండి వస్తుంది నా శబ్దమే కదా అది. అలాగే దేవుని వాక్కు దేవుని శబ్దం దేవుందే.
ఇది గ్రహించండి ప్రియమైన దేవుని వాళ్ళారా. ఆయన నిత్యుడు, దేవునిలో ఉన్నవాడు మన కోసం, మనల్ని రక్షించడం కోసం, మన నిత్య జీవం ఇవ్వడం కోసము దేవుని నుండి వేరైపోయాడు. ఆయన వేరైపోయాడు, వచ్చి మనిషిగా ఉండి మనతో మనిషిగా ఉంటుండు. అంటే దేవుని రూపం పెంచుకున్నాడు అంతే. ఆయన రూపం పొందుకున్నాడు ఇక్కడ. ఇది ప్రియమైన దేవుని వాళ్ళారా. కాబట్టి ఈ భగవాన్ దాస్ అనే టీము వారు ఎవరు తింటున్నారో ఈ వాక్యం విని గ్రహించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. నీతిమంతులు, పరిశుద్ధులు ఖచ్చితంగా దీన్ని మీ దృష్టిలో తీసుకోవాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ దేవుని చిత్తం అయితే మీకు బయలుపరచును కాక.